హాయ్ హలో గైస్, ఈ ఛానల్ వచ్చేసి మన ఛానల్ కొత్తగా స్టార్ట్ చేయబడింది. మన ఛానల్లో ఆల్ బడ్జెట్ cars అంటే వన్ ల్యాక్ నుంచి త్రీ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ వరకు మనకి cars వస్తాయన్నమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. ఇది వచ్చేసి మనకి alto మోడల్ వచ్చేసి two thousand ten silver colour. మీరు చూడొచ్చు, లుక్ చూడొచ్చు, అవుట్లుక్ గమనించవచ్చు మీరు. ఫ్రంట్ టైర్ వచ్చేసి మనకి చూడొచ్చు మీరు eighty percent to ninety percent tyre running tyre ఉంది. అలాగే మనకి రైట్ సైడ్ నుంచి లుక్ చూడొచ్చు, గమనించవచ్చు ఎలా ఉందో. ఈ రైట్ సైడ్ చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నవి, అవి పెద్ద విషయం కాదు. Back side bumper scratches, front bumper scratches ఉన్నాయి. అలాగే నెంబర్ వచ్చేసి నైన్ టోటల్ నెంబర్, ఇది one five one two nine total number. అలాగే మీరు ఇటు సైడ్ నుంచి కూడా లుక్ చూడొచ్చు, ఇటు సైడ్ స్క్రాచెస్ కూడా లేవు. ఇటు సైడ్ ఫ్రంట్ టైర్ కూడా eighty percent to ninety percent ఉంది, చూడొచ్చు మీరు, గమనించవచ్చు. చెప్పాను కదా nine total number one five one two. అలాగే మీరు హెడ్ లైట్స్ చూడొచ్చు, హెడ్ లైట్స్ కూడా బాగున్నాయి. కొత్త లైట్ ఒకటి వేశారు, మీరు గమనించవచ్చు. టాప్ కానీ ఎక్కడ కానీ స్క్రాచెస్ కానీ ఎటువంటి గీతలు కానీ లేవు. ఇంటీరియర్ చూద్దాం పదండి. ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి పవర్ స్టీరింగ్ మాట. డెక్ కానీ ఫ్రంట్ రెండు పవర్ విండోస్, సీట్లు చూడొచ్చు మీరు. సీట్లు అయితే ఎక్కడ చిరగలేదు, మంచి కండిషన్లో ఉన్నాయి. బ్యాక్ సైడ్ చూద్దాం పదండి. బ్యాక్ సైడ్ కూడా సీట్లు మనకి చాలా నీట్గా మెయింటైన్ చేశారు వాళ్ళు. స్పీకర్స్ కూడా ఉన్నాయి బ్యాక్ సైడ్. టాప్ చూడొచ్చు మీరు, టాప్. డిక్కీ చూద్దాం పదండి. డిక్కీలో స్పేర్ వీల్ కూడా అవైలబుల్గా ఉంది మనకి, జాకీ కానీ అవి కానీ. స్పీకర్స్ మీకు లాస్ట్లో సౌండ్ వినిపిస్తాను డెక్ది. ఇంకో మనకి స్పేర్ వీల్ వచ్చేసి ఉన్నది, జాకీ కూడా మనకి అవైలబుల్గా ఉంది. ఇంజిన్ సౌండ్ కూడా వినిపిస్తాను మీకు, వినండి ఒకసారి. అలాగే డెక్ సౌండ్ కూడా వినండి.
వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ చెప్తున్నాం. మీరు మాతో కాంటాక్ట్ అయ్యి అయితే ఎంతో కొంత తగ్గించే అవకాశం ఉంది. నెంబర్ వచ్చేసి టైటిల్లో మెన్షన్ చేస్తాను. Time pass calls మాత్రం చేయకండి గైస్ ప్లీజ్, ఎందుకంటే మేము కూడా ఇబ్బంది పడే. కారు ఉన్న లొకేషన్ అయితే కాకినాడ ఆర్టీఓ ఆఫీస్ రోడ్డు ఉంది కదండి, అక్కడ దగ్గరలోనే ఉంది. మీరు మాతో కాంటాక్ట్ అయితే కార్ని చూడడానికి రావచ్చు.